ప్రధానంగా ఈరోజు బీసీలకి ఈ నియోజకవర్గంలో ఎంత అన్యాయం జరిగిందో తెలపడం కోసం ఈరోజు ఈ మీడియా సమావేశం పెట్టడం జరిగింది. కేవలం బీసీల్లో ఉన్న ఏ ఒక్క సామాజిక వర్గానికో కాకుండా KAKINADA సిటీలో కమ్యూనిటీ భవనాలు కేటాయించడంలో కానీ, వాటి కబ్జాలకు ప్రయత్నించడంలో కానీ, అవి రాకుండా చేయడంలో కానీ ఈ ప్రభుత్వంలో చాలా అన్యాయం జరిగింది. ఎందుకంటే డైరీ ఫారం సెంటర్లో ఉన్న మత్స్యకారులకు సంబంధించిన కమ్యూనిటీ భవనానికి సంబంధించిన ఆ సైట్ విషయంలో కానీ, చేనేతలకి ఆర్ఆర్ నగర్లో కేటాయించిన 3000 గజాల సైట్ కానివ్వండి, చీడిగలపురలో మొత్తం పూలే భవన్ నిర్మించడానికి, జిల్లా పూలే భవన్ నిర్మించడానికి కేటాయించిన 2 ఎకరాల స్థలం కానివ్వండి, అదే ప్రాంతంలో శెట్టిబల్జలకి, యాదవాస్కి, ఇతర సామాజిక వర్గాలకు కేటాయించిన స్థలాలు కానీ వీళ్ళకి అందకుండా కబ్జాలు చేసే ప్రయత్నం ఈ ప్రభుత్వంలో జరిగింది. వాటిని ఏదైతే ప్రజా సంఘాలు, ఉద్యమ సంఘాలు, బీసీ సంఘాలు, ప్రతిపక్ష రాజకీయ పార్టీల సహకారంతో కబ్జాలకు గురవకుండా కాపాడుకోవడం జరిగింది. ఈరోజు ఈ సమావేశం పెట్టడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, స్థానిక ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర REDDY గారు ప్రతి కమ్యూనిటీకి మేము ఇన్ని గజాలు సైట్ ఇచ్చాం, కమ్యూనిటీ భవనాన్ని మేము ప్రభుత్వం అధికారంలోకి వస్తే నిర్మించి ఇచ్చేస్తామని చెప్పడం జరుగుతూ ఉంది. ఇదంతా కూడా ఎలక్షన్ ముందు స్టంటు, మీరెవరూ నమ్మకండి. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే 2 ఎకరాల పూలే భవన్కి మీరు ఎందుకు హద్దులు చూపించి పూలే భవన్ ఈ 5 సంవత్సరాల్లో నిర్మించలేకపోయారు? చేనేతలకు సంబంధించిన 3000 గజాలు ఎందుకు ఇవ్వలేకపోయారు? మత్స్యకారులకు సంబంధించిన 2000 గజాల సైట్లో కమ్యూనిటీ భవనాన్ని ఎందుకు నిర్మించలేకపోయారు? నాయ బ్రాహ్మణులకు సంబంధించిన కమ్యూనిటీ సైట్లో భవనాన్ని ఎందుకు నిర్మించలేదు? అలాగే శెట్టిబలిజలకు సంబంధించిన సైట్ని ఎందుకు కేటాయించలేదు? ఇవన్నీ కూడా మన అందరి సామాజిక వర్గాలు కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఏదో ఎలక్షన్ స్టంట్లో మనకి కళ్ళబొల్లి హామీలు ఇస్తున్న ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డికి బుద్ధి చెప్పి, ఏదైతే కూటమి అభ్యర్థి బీసీలకు అండగా నిలబడి బీసీలకి ఎప్పుడు కష్టం వచ్చినా KAKINADA సిటీలో నిలబడే దమ్మున్న నాయకుడు వనమాడి కొండబాబు గారిని మనందరి బీసీ సామాజిక వర్గాలు, ఈ KAKINADA సిటీలో ఉన్న 32 బీసీ సామాజిక వర్గాలు కూడా గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా తంగెళ్ల UDAY శ్రీనివాస్ గారికి JANASENA పార్టీ నుంచి నిలబడ్డారు కాబట్టి గాజు గ్లాస్ గుర్తుకి బీసీలందరూ కూడా ఓటేసి వీళ్ళిద్దరినీ గెలిపించుకుని రాబోయే ప్రభుత్వంలో మనం ఏదైతే ఇప్పుడు మాట్లాడుకుంటున్న స్థలాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా పూర్తి చేసి కమ్యూనిటీ భవనాలు నిర్మించిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ కూటమి అభ్యర్థిని గెలిపించుకోవాలని బీసీ సామాజిక వర్గాల అందరి తరఫున, ఆంధ్రప్రదేశ్ బీసీ ఫెడరేషన్ తరఫున, చేనేత సంఘాల సమాఖ్య తరఫున, అలాగే బీసీ సంఘాల తరఫున మేము అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రేపు ఒక్కరోజు ఏ ఒక్క ప్రలోభాలకి లొంగకుండా బీసీలందరూ కూడా కూటమి అభ్యర్థిని గెలిపించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.